హాయ్ అండి, ఈరోజు బొబ్బర్లతో దోశ చేస్తున్నాను. బొబ్బర్లు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. 6 గంటల సేపు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత చక్కగా బాగా నానిపోయాయి. చక్కగా కడిగి తీసుకొచ్చి మిక్సీకి వేస్తున్నాను. ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి తొందరగా నానవు, బొబ్బర్లు కదా. బాగా నానితేనే దోశ కూడా మనకి మంచిగా వచ్చిద్ది, లేకపోతే నలగదు సరిగ్గా మిక్సీలో నానకపోతే. నానబెట్టేసుకొని మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత పుదీనా చట్నీ చేస్తున్నానండి. టిఫిన్ సెంటర్లలో చేసే పుదీనా చట్నీ అన్నమాట ఇది. మామూలుగా మనం ఇంట్లో చేసేది కాదు. ఇంట్లో అయితే చింతపండు అవన్నీ వేసి చేస్తూ ఉంటారు. 2 స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. అలాగే అర స్పూను జీలకర్ర తీసుకున్నాను. 7 పచ్చిమిరకాయలు ఉంటాయండి. అలాగే 1 కప్పు పుదీనా, అంటే ఒక కట్ట అనమాట, ఒక కప్పు వచ్చింది అది. కొన్ని నువ్వులు కూడా యాడ్ చేశాను టేస్ట్ కోసం. ఇవన్నీ చక్కగా మగ్గించేసేయాలి. కొంచెం అలా తొందరగా మగ్గిపోతుంది అన్నమాట ఈ పుదీనా. పుదీనా వేయగానే చక్కగా మెత్తపడిపోయిద్ది. అది పక్కన పెట్టేసుకున్నాను. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఈ పిండి తీసుకొచ్చాను కదా, ఇందులో కొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేస్తున్నాను. మిక్సీ కడిగేసి ఇలా పోసేసుకొని ఆ తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేస్తాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం బియ్యం పిండి కూడా ఇందులో కలుపుతాను, ఎందుకంటే కాస్త క్రిస్పీగా వస్తాయని చెప్పి బియ్యం పిండి కలుపుతున్నాను. ఉప్పు అంతా కలిసిపోయిన తర్వాత 1 కప్పు బియ్యం పిండి వేసాను, చిన్న కప్పుతోటి. వేసుకోకపోయినా బాగానే వస్తాయి, కానీ కాకపోతే మెత్త మెత్తగా వస్తాయి. మరి అంత మెత్తగా ఏం బాగుంటాయని నేను బియ్యం పిండి యాడ్ చేశాను అనమాట. మామూలుగా పొడి బియ్యం పిండి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా దోశ పిండి రెడీ అయిపోయినట్టే. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిన్న కప్పు బియ్యం పిండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ మిక్సీకి వేసేస్తున్నాను. అదే పుదీనా చట్నీ కదా, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని, అంటే రుచికి సరిపడా ఉప్పు అండి. ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను.
తర్వాత బాండి పెట్టేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు పోపు పెట్టేస్తాను చట్నీకి. అంటే మినపగుళ్ళు అవన్నీ ఏమీ యాడ్ చేయట్లేదు. అంటే మినపప్పు కూడా వేస్తారు కదా పోపు అంటే, ఓన్లీ జీలకర్ర ఆవాలు సరిపోతాయి దీనికి. ఈ పుదీనా చట్నీకి అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. చట్నీ కూడా తాలింపు పెట్టేశాను, పక్కకు పెట్టేసి ఇప్పుడు దోశ రెడీ చేసుకుందాము. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇది దోశ పెనమండి. ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారనమాట, వాళ్ళు సీజనింగ్ చేసి ఇమ్మన్నారు. ఉదయమే నేను సీజనింగ్ చేశాను. శుభ్రంగా కడిగేసి ఆయిల్ తోటి చక్కగా రుద్ది మంచిగా చేశాను. ఉదయమే మేము దోశలు కూడా వేసుకున్నాము. మామూలు దోశ పిండితోటి దోశలు వేసుకున్నాము దీని మీదే. ఆ తర్వాత ఇప్పుడు దీని మీదే బొబ్బర్ల దోశ కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మంచిగా దోశలు 2-3 సార్లు వేస్తే బాగా వస్తుంది కదా అని ఇలా చేసి ఇస్తున్నాను అనమాట వాళ్ళకి. వాళ్ళు కొంచెం ఇలా సీజనింగ్ చేసి ఇమ్మని అడిగారు. ఉదయం దోశలు వేసామండి. అంటే ఫస్ట్ సారి రాలేదండి దోశలు, అంతా కడిగి క్లీన్ చేసిన తర్వాత చాలాసేపటి వరకు రాలేదు. తర్వాత బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు బొబ్బర్ల దోశ కూడా దీని మీదే, ఈ పెనం మీదే చేస్తున్నాను. చూపిస్తాను దగ్గరికి. ఇప్పుడు పెనం నేను చాలా సిమ్లో పెట్టాను, మంచి హైలో పెట్టలేదు. ఇలా వచ్చింది. ఇప్పుడు పెనం బాగా వేడెక్కింది, ఎక్కువ వేడెక్కింది. ఇప్పుడు మళ్ళీ బొబ్బర్ల దోశ వేస్తున్నాను దీని మీద. పెనం అయితే భలే ఉందండి, చాలా బాగుంది. చిన్న స్టవ్ల మీద కూడా సరిపోయేలాగే ఉంది. అంటే మామూలుగా మేము ఇంట్లో వాడేది ఇంకా కొంచెం పెద్దది ఉంటుందండి, అందుకని మామూలుగా అందరికీ స్టవ్లు ఈ 4 స్టవ్లు ఉండవు కదా, చిన్నది ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం చిన్నది తెప్పించాము. ఈ చివర్లో ఎందుకు ఇలా వచ్చిందంటే దోశ ఇప్పుడు కొత్త పెనం కదండి, కొన్ని దోశలు అలాగే వస్తాయి, పర్వాలేదు. అలా 2-3 సార్లు చేసిన తర్వాత చాలా చక్కగా బాగా వస్తాయండి దోశలు. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. దోశ మనం వేసుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో కూడా ఎక్కువ మంట వస్తుంది అని మీకు అనిపిస్తే ఆపేయండి స్టవ్. ఆపేసి ఆ తర్వాత చక్కగా తుడిచేసుకొని దోశ వేసుకోండి, బాగా వచ్చిద్ది. దోశ వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించండి. మంచి వేడి మీద ఉన్నప్పుడు వేయకండి దోశ, పిండి గరిటకే అంటుకుపోయి మనకే వచ్చేస్తుంది అనమాట. ఆపేయండి. కాక ఎక్కువ వచ్చేసింది అనుకుంటే కనుక కొంచెం వాటర్ చిలకరించేసి శుభ్రంగా తుడవండి. స్టవ్ ఆపేయండి, దాని మీద దోశ వేయండి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి, చాలా బాగా వస్తాయి దోశలు.
ఇది రెండో దోశ వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం అలాగే వచ్చింది చివర్లా. పర్వాలేదండి, టెన్షన్ ఏం లేదు. కొత్త పెనం కదండి, కొంచెం అలాగే వస్తుంది. మనం 2-3 సార్లు యూజ్ చేసామంటే చాలా చక్కగా వస్తాయి. ఎప్పుడైనా సరే మీరు పెనము బాగా కాక మీద వేడి మీద వేయకండి దోశ. చూసుకొని స్టవ్ ఆపేయండి, పర్వాలేదు. దోశ వేసిన తర్వాత మళ్ళీ వెలిగించుకోండి, చాలా చక్కగా వస్తాయి దోశలు. ఇప్పుడు మళ్ళీ క్లాత్ తోటి తుడిచేస్తున్నానండి చక్కగా, ఆయిల్ గీల అంతా తుడిచేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో దోశ కూడా వేస్తున్నాను. పెనము కొని అక్కడ వెల్డింగ్ షాప్ దగ్గర ఇదంతా క్లీన్ చేపించి తీసుకొచ్చామండి. అందుకే ఇంత చక్కగా నీట్గా ఉందన్నమాట పెనము, చాలా బాగుంది ఇది. చూశారు కదా. ఇప్పుడు మనం మూడో దోశ వేసినప్పుడు చివర్లో అలాగా రాలేదు, చక్కగా వచ్చింది. ఇది కొంచెం క్రిస్పీగా వచ్చిందనమాట దోశ. బాగా సిమ్లో పెట్టాను. ఇలాగా దోశలు రెడీ అయిపోయాయి. సూపర్గా ఉందండి పెనం అయితే, చక్కగా వస్తున్నాయి దోశలు. రేపు పంపిస్తామండి వాళ్ళకి, 2-3 రోజుల్లో వెళ్ళిపోయిద్ది అనుకుంటా. అనంతపురం అంట వాళ్ళది. పాపం కొంచెం సీజనింగ్ చేసి ఇమ్మని అడిగారు, అందుకే నేను ఇలాగ రెడీ చేశాను. ఈ పుదీనా చట్నీ అయితే ఎక్సలెంట్ ఉందండి, చక్కగా చేసుకోండి మీరు, చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ కొబ్బరి చట్నీ కాకుండా ఎంత టేస్ట్గా ఉందోనండి. మీరు చేసుకున్న తర్వాతే నాకు కామెంట్ పెట్టండి, చేసుకొని టేస్ట్ చూడండి, మీరు చూసిన తర్వాత కామెంట్ పెట్టండి.